నా అనుకున్న వాళ్ళు నన్నే వెనక నుంచి వెన్నుపోటు పడుస్తే తట్టుకోలేకపోతున్నానంటూ తనూజ లైవ్లో చాలా అంటే చాలా ఏడుస్తుంది. నిజంగా తనూజ ఏడుస్తుంటే ఆటోమేటిక్గా మనకు కూడా కన్నీళ్లు వస్తాయనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఎనిమిదవ వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్ లో భాగంగా తనూజ చాలా బాగా గేమ్ ఆడినప్పటికీ చివర్లో దివ్య వర్సెస్ తనూజ అన్నట్టు సాగినప్పుడు వెంటనే భరణికి ఆప్షన్ ఇచ్చాడు బిగ్ బాస్. కావాలనే భరణికి ఇచ్చాడు బిగ్ బాస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగానే భరణి ఎవరికి సపోర్ట్ చేస్తారు, వాళ్ళిద్దరిలో ఎవరు విన్నర్ అవుతారంటూ బిగ్ బాస్ అడగగానే వెంటనే భరణి ఏం చెయ్యలేని పరిస్థితిలో దివ్యాని కెప్టెన్ చేశాడు. దీంతో తనూజ వెంటనే ఏడ్చుకుంటూ వెళ్ళి నేను ఎంతగానో నమ్ముతున్న వాళ్ళు నాకే అన్యాయం ఎందుకు చేస్తున్నారనేది అర్థం కాలేదు. మొన్న లాస్ట్ వీక్ ఏమో ఇమాన్యుయల్ పవన్ కళ్యాణ్ అలా చేశారు, ఈ వారం ఏమో నా అనుకున్న మా నాన్న ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నాడో అర్థం కావట్లేదంటూ ఎక్కెక్కి ఏడుస్తుంది తనూజ. నిజానికి చెప్పాలి అంటే గనక భరణి చేతుల్లో ఏమీ లేదనే చెప్పాలి. ఎందుకు అంటే ఈ టాస్క్ స్టార్ట్ అయ్యేటప్పుడే దివ్య వచ్చి మీరు హౌస్లో ఉన్నారు అంటే దానికి కారణం నేనే, నేను గేమ్ ఆడి మిమ్మల్ని గెలిపించాను కాబట్టి ఇప్పుడు మీరు నన్ను టాస్క్లో విన్నర్ చేసి కెప్టెన్ చెయ్యకపోతే మీకు నాకు మాటలు ఉండవంటూ నేను చేసిన దానికి ఫలితం లేకుండా పోతుంది అంటూ తనకు నచ్చినట్టు మాట్లాడేసి వెళ్ళిపోయింది. దీంతోనే పాపం భరణి తనూజాకి స్టాండ్ తీసుకోవాలన్నా సరే తనూజాకి స్టాండ్ తీసుకోలేకపోయి తాను ఒంటరిగా మిగిలిపోయి దివ్యకి సపోర్ట్ చేశాడు. ఇక్కడ భరణిది ఒకెత్తైతే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అంటే ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, సంజన, గౌరవ్, శ్రీనివాస్ వీళ్ళందరూ దివ్యకి సపోర్ట్ చేశారు. ఓన్లీ డెమోన్ పవను, రీతు, మాధురి, పవన్ కళ్యాణ్ మాత్రమే తనూజకి సపోర్ట్ చేశారు. ఏదేమైనా సరే పాపం నిజంగా చెప్పాలి అంటే తనూజ వచ్చిన రోజు నుండి ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వాలనుకుంటుంది కానీ కాలేకపోతుంది. మరి తనూజ కెప్టెన్ కాలేక ఇలా ఏడుస్తున్న దానిపై మీరు ఏమంటారు? కావాలనే బిగ్ బాస్ భరణి గారి చేతిలో పెట్టారా కెప్టెన్సీ టాస్క్ అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.